హాయ్ అండి, welcome to భావం రెసిపీస్.
ఇవాళ రెసిపీ స్వీట్ కార్న్ చాట్ అండి. స్వీట్ కార్న్ టెన్ మినిట్స్ ఉడకపెట్టుకోవాలండి. ఉడికేటప్పుడే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఉడికిపోయినాయండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత బటర్ వేసుకోవాలండి. ఇంట్లో తయారు చేసుకున్న బటర్ని యాడ్ చేసుకోవాలి. బటర్ హీట్ అయిన తర్వాత స్వీట్ కార్న్ యాడ్ చేసుకోవాలండి. Sweet corn ten minutes fry చేసుకోవాలండి. చూడండి, ఎలా ఫ్రై అయితే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్వీట్ కార్న్ చాట్ చేసుకోవడం కోసం ఇలాంటి గిన్నె ఒకటి తీసుకుని ఫస్ట్ క్యారెట్ ముక్కలను యాడ్ చేసుకోవాలండి. క్యాప్సికమ్, గ్రీన్ బఠానీ, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు, మిరియాల పౌడరు, కొంచెం కారం, సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. కొంచెం చాట్ మసాలా, ఫ్రై చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసుకోవాలండి. నిమ్మరసం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ కార్న్ చాట్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.